Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices, so ఈ వివరాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేటు 31వ తేదీ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. అండ్ ఈ రోజు వచ్చేసి ఈ ఇయర్కి లాస్ట్ డే అని చెప్పొచ్చు. And advance happy new year అండి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క ఫార్మర్కి. నెక్స్ట్ రాబోయే సంవత్సరంలో చాలా మంచి, అందరికీ మంచి ధరలు అండ్ మంచి లాభాలు రావాలని కోరుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రైజెస్ విషయానికి వస్తే కనుక ఈరోజు అయితే అనంతపురం టొమాటో మార్కెట్కి కొద్దిగా స్టాక్ అనేది పెరిగింది. బట్ అయినప్పటికీ ప్రైజెస్లో అయితే ఏమాత్రం మార్పు లేదు అని చెప్పొచ్చండి. సో ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో యావరేజ్ ప్రైస్ తీసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 120, 150, 180 అండ్ 200, 220, 230, 250 అండ్ 280, 300 రూపాయలు మార్కెట్ జరుగుతూ ఉందండి. సో సూపర్ టాప్ వచ్చేసి సూపర్ టాప్ అనేది 1-2 లాట్లు మాత్రమే పడతాయి. ఇక అనంతపురం టొమాటో మార్కెట్లో ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాపు 270 ఒక మండి, 280 ఒక మండి, 290 ఒక మండి, 300 ఒక మండి. Thank you.